నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 12వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. 12వ డివిజన్లోని వావిలేటిపాడు ఎస్టీ కాలనీలో నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి డీసీసీబీ మాజీ chairman Anam Vijay Kumar Reddy, Vijaya dairy chairman Kondreddy Rangareddy, AMC chairman Penati Koteswarareddy తదితర నాయకులు, అధికారులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
నా ఒకసారి సైడ్ చేసి.
సభాధ్యక్షులు నా సోదరులు జయవర్ధన్ గారికి, ఈనాటి ముఖ్య
రంగాలలో, అన్ని రంగాలలో ఈరోజు గ్రామ సచివాలయం నుంచి సెంట్రల్
ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పేద మధ్యతరగతి వారికి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం, ప్రతి కుటుంబానికి కూడా ఏదో ఒక విధంగా ప్రభుత్వ పరంగా లబ్ధి చేకూర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క కుటుంబం కూడా గతంలో ఏదో కొంతమందికి లబ్ధి జరిగేది. ఈ రోజు అట్లా కాకుండా ప్రతి ఎలిజిబిలిటీ ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విధంగా లబ్ధి చేకూర్చిన ఘనత మన ప్రభుత్వానిది. దీన్ని అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇంకో పక్క అభివృద్ధిలో ఎక్కడా కూడా వెనక్కి పోకుండా ఈ 8 నెలల కాలంలో దగ్గర దగ్గర 150 కోట్ల నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు, మున్సిపాలిటీ నిధులు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని నిధులు తీసుకొచ్చాం. మా పార్లమెంటు నాకుండే నిధుల్లో కూడా 11 కోట్ల రూపాయలు ఇక్కడనే ఈ నియోజకవర్గానికే కేటాయించడం కూడా మీ అందరు కూడా గమనించాలి. ఇన్ని నిధులు తీసుకొచ్చి పనులు చేస్తూ ఉన్నాం. ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. ఎన్నికలైన తర్వాత రాబోయే 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 1000 కోట్లకు పైన నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నామని కూడా తెలియజేసుకుంటూ, మనకి 5 కోట్ల రూపాయలు ఈ 12వ డివిజన్లో ఖర్చు పెడుతూ ఉన్నాం. ఇంకా ఇది ఎందుకంటే అభివృద్ధి చెందుతున్న ప్రాంతం కాబట్టి ఇక్కడ అవసరాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. వాటికి తగినట్లుగా ఇక్కడ నిధులు కూడా సమకూరుస్తామని కూడా తెలియజేసుకుంటూ, అందరూ సోదరులు చెప్పినట్టు మన మీద ఏదో విధంగా బురద జల్లి లబ్ధి చెందాలని చెప్పి అపోజిషన్ పార్టీలో ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాయి. వాళ్ళ మాటలను కానీ వాళ్ళ పనులను కానీ మీరు నమ్మవద్దని కూడా తెలియదు. ఎందుకంటే గతంలో 9 సంవత్సరాలు చూశారు, ఈ 8 నెలలు చూశారు, అంతకుముందు నేను 5 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు చూశారు. ఎవరైతే పని చేయగలరో, ఎవరి మీద అయితే మనం నమ్మకం పెట్టుకుంటే ఆ నమ్మకం ఒమ్ము కాకుండా పనిచేస్తారో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకొని అటు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.